చెప్తాం సార్ మీరు ఆమె కింది చూడొచ్చు నేను కొంచెం కోరుకుంటూ పెట్టాను నేను అరేంజ్మెంట్ చేశాను నేను చూస్తానండి అరేంజ్మెంట్ చేసాం లేదు నేను చూస్తాను కాదు पुपर छे जिरा निर बातो प्रचट को? 15 के और श्रुपार्च जर सीधी लिए.. 10 संध Credit ढोन लिए भीकर बीरु पिष्क जा सब्सेकेझ के लिए? जास-प।ब करिग बातल необходимо सॉड़्ा सब्स लेखें పదకొండో తారీఖున అంటే ఎల్లుండా గౌరవ చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ ని విజిట్ చేయడానికి పాయకరావుపేట నియోజకవర్గంలో ఎస్ రాయవరం మండలంలో ఉన్న దార్లపూడి విలేజ్ దగ్గర ఉన్న ని విజిట్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నారు ఇప్పుడే కలెక్టర్ గారు ఎస్పీ గారు అందరం కలిపి ఆ ప్లేస్ ని కూడా విజిట్ చేయడం జరిగింది ఎక్కడైతే ఆక్వాడెక్ట్ అసంపూర్తిగా నిర్మితమై ఉండిపోయిందో అదంతా కూడా ఇప్పుడే విజిట్ చేయడం జరిగింది సార్ ఎక్కడికి వస్తారు ఎక్కడ విజిట్ చేస్తారన్న విషయాన్ని కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు డే ఫస్ట్ నుంచి కూడా పోలవరాన్ని గా పూర్తి చేయాలి పోలవరాన్ని పూర్తి చేసి సుమారుగా ఇక్కడ ఉన్న రైతాంగాన్ని అందరినీ ఆదుకోవాలి అన్న ఒకే ఒక కళతో రోజు ఆ రోజు ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు పనిచేయడం మనం ముఖ్యమంత్రి వర్యులు పనిచేయడం మనందరం చూసాం దానిలో భాగంగానే ఇప్పుడు ఇంకా ముఖ్యమంత్రి అయ్యి నాకు తెలిసి పన్నెండో తారీఖున మనకి ప్రమాణ స్వీకారం చేశారు ముఖ్యమంత్రి గారు ఇంకా నెల రోజులు కాకముందే రోజు చంద్రబాబు నాయుడు గారు పోలవరాన్ని విజిట్ చేయడం అదేవిధంగా లెఫ్ట్ మెయిన్ ని ఇక్కడ విజిట్ చేయడం ఇవన్నీ చూస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ముఖ్య ఇప్పుడు ఈ పోలవరం కూడా అతి తొందరగా పూర్తి అవ్వాలి అవుతుందని మేము అందరం కూడా ఆశిస్తున్నాం ముఖ్యంగా ఈ రోజు ఇక్కడ వచ్చేటప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు మనకి మార్నింగ్ వైజాగ్ ఎయిర్పోర్ట్ లో దిగి అక్కడ నుంచి బై హెలికాప్టర్ ఇక్కడికి వస్తారు హెలిప్యాడ్ కూడా ఇక్కడ మన లోనే హెలిపాడ్ కూడా పెట్టుకుని అక్కడ నుంచి సార్ అక్కడికి అక్వడేట్ దగ్గరికి వెళ్ళి విజిట్ చేసి అక్కడ మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తాలూకా ప్రెజెంటేషన్ కూడా విని అక్కడ నుంచి మన తిరిగి ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి భోగాపురం సార్ ఎయిర్పోర్ట్ కూడా విజిట్ చేయడానికి కన్స్ట్రక్షన్ లో ఎయిర్పోర్ట్ కూడా విజిట్ చేయడానికి అక్కడికి వెళ్తారు భోగాపురం వెళ్తారు సార్ అక్కడ నుంచి మళ్ళీ వైజాగ్ వచ్చి కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి కార్యక్రమాలు ముగించుకొని మళ్ళీ సాయంత్రానికి ఇది గారి షెడ్యూల్ ప్రజలందరూ కూడా లపుడి గ్రామానికి మన హాన్రబుల్ చీఫ్ మినిస్టర్ గారు వస్తున్నారు లెఫ్ట్ మెయిన్ కెనాల్ ఇన్స్పెక్ట్ చేయడానికి అది సంబంధించి ఈ సెలెక్షన్ ఆఫ్ సైట్ కోసం హోమ్ మినిస్టర్ గారు కూడా వచ్చారు మేడంకు ఇక్కడ రావడం జరిగింది ఇక్కడ ఉన్న హై స్కూల్లో హెలిప్యాడ్ తర్వాత యాక్యుడాక్ట్ అని సీఎం గారు విజిట్ చేయడానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లని డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ మొదలు పెట్టాము ఈ ప్రోగ్రామ్ అనేది సీఎం గారిది మొదటి అనకాపల్లి జిల్లా వస్తున్నారు కాబట్టి చాలా కేర్ఫుల్గా అన్ని ప్రికాషన్స్ తీసుకొని చేస్తున్నాము ఇది సక్సెస్ఫుల్ అవుతుంది అని దేవుణ్ణి కోరుకొని